అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో అమెరికా నుండి నా కొడుకు కోడలు వచ్చారు. వస్తూ వస్తూ నాకు మా వారికి కొన్ని గిఫ్ట్లు తెచ్చారు. సో ఈరోజు నాకు తెచ్చిన గిఫ్ట్లు మాత్రమే మీతోటి చూపిస్తాను. అందులోనూ ఒక గిఫ్ట్ అనేది నాకే కాదండోయ్, మన ఆడవారు మెనోపాజ్లో ఉన్న ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే గిఫ్ట్ నాకు తీసుకొచ్చారు. సో వీళ్ళిచ్చిన గిఫ్ట్లలో అన్నిటికంటే ఫస్ట్ వన్ నాకు నచ్చిన గిఫ్ట్ అది ఒకటి. రెండవది, నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటాను కదా, సో ఆ వీడియోస్ కోసము ఎంత ఉపయోగపడే మరొక గిఫ్ట్. ఆ రెండు నాకు చాలా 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 బాగా నచ్చాయి. అందులోనూ మన ఆడవారి కోసం తెచ్చిన ఈ గిఫ్ట్ చూసారా, మనకు ఇక్కడ ఇండియాలో దొరికిందనుకోండి, మెనోపాజ్ స్టేజ్లో ఉండి 30+ నుంచి ఎంతోమంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లంకు ఒక 50 to 70% అనేది మనకు చెక్ పెట్టొచ్చు, అంటే రెమెడీ దొరికినట్లేనండి. ఎందుకంటే ఆ గిఫ్ట్ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. చూపించే ముందు మెనోపాజ్లో మనకి ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి? హాట్ ఫ్లషెస్ వస్తాయి, చిరాకు, కోపము, కిచెన్లో ఉన్నప్పుడు స్వెట్టింగ్, ఆ స్వెట్టింగ్ తోటి వంట చెయ్యాలన్నా చెయ్యలేము, చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది వంట చేయాలన్నా సరే, ఇలాగ స్వెట్టింగ్ కారిపోతూ ఉంటుంది. సో నేను ఆ స్వెట్టింగ్ ప్రాబ్లమ్ ఎప్పుడు ఫేస్ చేశాను అంటే, హిస్టరెక్టమీ ఆపరేషన్ అంటే యూట్రస్ రిమూవ్ చేసిన తర్వాత నాకు హాట్ ఫ్లషెస్, ఈ స్వెట్టింగు, నైట్ స్వెట్టింగు ఇవన్నీ చాలా చాలా ఫేస్ చేశాను. ఇప్పుడు కూడా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొద్ది కొద్దిగా కిచెన్లో ఉంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇదంతా గమనించిన మా అబ్బాయి, మా కోడలు నాకు అట్లీస్ట్ ఒక 50 to 70% అన్న ఆ ప్రాబ్లం అంటే స్వెట్టింగు ఇవన్నీ ప్రాబ్లం నుంచి కొద్దిగా ఏదో నాకు ఏమంటారు, అట్లీస్ట్ కొద్దిగా రెమెడీ దొరుకుతుంది, కోలుకుంటాను, ఉపశమనము కలుగుతుంది అనేసి ఒక గిఫ్ట్ తెచ్చారండి. ఆ గిఫ్ట్ చెప్పాను కదా, మనకి ఇండియాలో దొరికింది అనుకోండి, 99% ఈ మెనోపాజ్ స్టేజ్లో ఉన్న మహిళలకు అంతో ఇంతో ఉపయోగపడుతుంది. సో ఆ గిఫ్ట్ మీకు నేను ఫస్ట్ పిల్లలు తెచ్చిన గిఫ్ట్లన్నీ ఒక్కొక్కటి చూపించి అది నెక్స్ట్ ఏంటి ఫైనల్గా చూపిస్తాను, లాస్ట్న చూపిస్తాను ఆ గిఫ్ట్ ఏంటి, ఇంతమంది మహిళలకు ఉపయోగపడే ఆ గిఫ్ట్ ఏంటి, నాకు తెచ్చిన గిఫ్ట్ అన్నది. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ వన్ యాజ్ యూజువల్గా మన లేడీస్కి అంతా ఎంతో ఇష్టమైనవి హ్యాండ్ బ్యాగ్స్. అందులోనే నేను మీకు ఒక వీడియోలో కూడా చెప్పాను, నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టము అనేసి. సో హ్యాండ్ బ్యాగ్ ఇది మనకు జర్నీకి ఎక్కడికన్నా వెళ్ళినా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మన థింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ అన్నీ దీంట్లో ఈ బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది ఈ కలరు హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చారు. దీంట్లో ఇంకా రెండు ఉన్నాయండి. మరొకటి సింపుల్గా మనము షాపింగ్ కానీ మ్యారేజెస్ కానీ దేనికన్నా వెళ్ళినప్పుడు ఒక సెల్లు, ఒక కర్చీపు, మన నా స్పెట్స్ డబ్బా, ఇంకా మనం ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా ఇంటి కీస్ పట్టేలాగా ఇదొకటి. ఇలాగా సింపుల్గా దీనికి హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. హ్యాంగింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది దీంతో మనము హ్యాంగ్ చేసుకుని ఇలాగైనా వేసుకోవచ్చు, ఇలాగా కిందికి హ్యాంగ్ అయినా చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఇలాగ హ్యాండ్తో అయినా పట్టుకెళ్ళచ్చు. సో ఈ బ్యాగ్లోతోనే ఇంకోటి, మరొకటి ఇదొకటి అండి. ఇది కూడా వీళ్ళు ఇచ్చిన ఈ హ్యాంగ్స్, ఈ హ్యాంగింగ్ తోటి ఇలాగ మనము హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా ఇలాగా అంటే ఇక్కడిక్కడ మార్కెట్ దానికి వెళ్ళినప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ అంటే ఈ పర్సు పనికొస్తుంది. అంటే ఈ బ్యాగులో మనకి రెండు హ్యాంగింగ్గా కానీ లేదు అంటే పర్సులా కానీ యూజ్ చేసి రెండు మరొక బ్యాగ్స్ అంటే హ్యాండ్ బ్యాగ్స్లోనే మరొక పర్సులు రెండు ఉన్నాయి. సో అదే అయిపోయింది. అదే అయిపోయిన తరువాత నేను మా వారండి మార్నింగ్ లేచినప్పటి నుంచి బాగా పాటలు అనేది చాలా వింటామన్నమాట. చెప్పాను కదా, యోగా చేసేటప్పుడు మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఓంకారం పెట్టుకుంటాను. నెక్స్ట్ ఓంకారం అయిపోయాక ఇంకా టీ టైం అవుతుంది కదా, సో ఆ టైంలో మా వారు తనకు నచ్చిన హిందీ పాటలు, తెలుగు పాటలు, ఓల్డ్ సాంగ్స్, నా సాంగ్స్, షార్ట్స్ చేస్తుంటాను కదా వేరే ఛానల్లో, ఆ సాంగ్స్ అన్నీ అలాగా పెట్టుకుంటారు. సో అందుకోసం అనేసి మా ఇద్దరికి సరిపోయేలాగా స్పీకర్ ఒకటి తెచ్చారండి. ఇది అంటే నాకు మా వారికి కలిపి ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పాలి. ఈ స్పీకర్ ఒకటి తెచ్చారు. సో ఇది మనం కార్లో అయినా పెట్టుకోవచ్చు. బోస్ కంపెనీ అండి, ఇది చాలా ఫేమస్ అనుకుంటాను అమెరికాలో. నాకైతే పెద్దగా చెప్తున్నాను చూడండి, నాకు ఈ అమెరికా ప్రోడక్ట్స్ గురించి, అమెరికాలో ఏవి ఫేమస్ ఏవి ఫేమస్ కాదన్నవి ఏవీ తెలియదు. ఏదో వాళ్ళు తెచ్చారు, నేను మీతోటి షేర్ చేస్తున్నాను, చూపిస్తున్నా. ఇది ఫేమస్సా కాదా అన్నది తెలియదు. కంపెనీ పేరైతే బోస్ అండి. దానికి మనకు ఛార్జర్ కూడా ఉంది. సో మన వైరే ఏదో ఒకటి కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది నాకు మా వారికి కలిపి తీసుకొచ్చిన గిఫ్ట్. సో ఇది కూడా నాకు మా వారికి చాలా యూజ్ అయ్యే గిఫ్టే అనమాట. సో మా ఇద్దరి గురించి ఆలోచించి కొట్టుకోకుండా తిట్టుకోకుండా, నీకు నీ కొడుకు అది తెచ్చాడు, నీకు నీ కొడుకు ఇది తెచ్చాడు అనేసి, నీ కొడుకు నీ గురించే ఆలోచించాడు, నీ కొడుకు నీ గురించే ఆలోచించాడన్న ఇద్దరు గొడవ పడకుండా ఇద్దరికి కంబైన్డ్గా మంచి గిఫ్ట్ అనేది తెచ్చారు. So next నెక్స్ట్ అండి, నా కోసం, ఇది కేవలం నా కోసం తెచ్చినదే. హెచ్డి నేను చాలా వరకు వీడియోస్ అన్నీ తీసేస్తూ ఉన్నానమాట. సో రిమూవ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అందుకోసం అనేసి వీడియోస్ దీంట్లో శాంసంగ్ చూడటానికని నాకు ఇదొకటి తీసుకొచ్చారు మా అబ్బాయి, మా అమ్మాయి, సారీ మా అబ్బాయి మా కోడలు. ఎందుకంటే నేను వీడియోస్ తోటి చాలా డిలీట్ చేస్తున్నానండి. నాకు ఇంకా ఇప్పుడిప్పుడే కదా, సో ఇంకా ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి తెలియట్లేదు. సో చాలా వరకు చేసినవి చేసినట్లు వీడియోస్ డిలీట్ చేసేస్తూ ఉంటే ఆ డిలీట్ ఎందుకు చేసుకుంటావమ్మా అని సింపుల్గా, అంటే నేను ఎక్కడికి వెళ్ళినా సరే దీన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకెళ్ళేలాగా శాంసంగ్ మన సెల్ నుంచే డైరెక్ట్గా దీంట్లోకి మనము వీడియోస్ పంపించేయచ్చు. ఆ తర్వాత కావాలంటే వీటిని డిలీట్ చేయొచ్చు. దీని నుంచి సెల్లుకు, సెల్ నుంచి దీనికి ఈజీగా మనము పంపించేయచ్చు. సో దానికోసమని నాకు ఇదొకటి తీసుకొచ్చారు. ఇది నాకు చాలా ఉపయోగపడే సెకండ్ వన్. ఫస్ట్ వన్ చూపిస్తాను. నాకు 100% యూజ్ అయ్యే ఒక గిఫ్ట్ అండి. అది చెప్పాను కదా మన మహిళలకు కూడా చాలా యూజ్ అవుతుందని. ఇదైతేనండి, ఇది మన యూట్యూబ్ చేసే వాళ్ళకి కానీ వీడియోస్ చేసుకునే వాళ్ళకి కానీ చాలామందికి, అంటే ఇది చాలామందికి యూజ్ అవుతుంది. ఇది కూడా 100% 99 మెంబర్స్కి యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ అనే చెప్పాలి. క్యారీ చేసుకెళ్ళొచ్చు, సో హ్యాండ్ బ్యాగ్లో అయినా పెట్టుకెళ్ళొచ్చు. అంటే మరి ఫ్లైట్లో దాంట్లో అలో చేయరు కాబట్టి ఫ్లైట్లో దాంట్లో తీసుకెళ్ళాం, కానీ మామూలుగా అయితే హ్యాండ్ బ్యాగ్లో పట్టుకెళ్ళొచ్చు. ఇక ఫైనల్గానండి మన ఆడవారికి 99% మెనోపాజ్లో ఉన్న ప్రతి ఒక్క ఆడవారికి the world's number 1 portable fan. ఇది కిచెన్లో మనం ఏం చేస్తాము, చాలా వరకు కిచెన్లో గోడకు ఒక చిన్న ఫ్యానో లేకపోతే ఒక పెద్ద టేబుల్ ఫ్యానో ఇలాగా అరేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకోసము, కిచెన్లో చెమటలు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఇంకా మెనోపాజ్ టైంలో ఇంకా అవి స్వెట్టింగ్ అలా కారిపోతూ చిరాకు కోపం వస్తుంది. వంట మీద కంటే మన మీద మనము ఎక్కువ ఫ్రస్ట్రేషన్ చూపించుకుంటూ చాలామంది కష్టపడుతుంటాం లేడీస్. అది కూడా ఒకప్పుడైతే 40+, ఇప్పుడైతే 30+ నుంచే స్టార్ట్ అయిందని చెప్పాలి. ఇప్పుడు 31 నుంచే మెనోపాజ్ స్టేజ్ వచ్చిందని అందరు గోల పెడుతున్నారు. మాకు స్వెట్టింగు, మాకు ఇరిటేషను, మాకు హార్మోన్స్ చేంజెస్ వచ్చేసాయి ఇలాగా అందరూ చెప్తున్నారు. సో ఈ కిచెన్లో కానీ మనం ఎక్కడైనా సరే ఉంటే సింపుల్గా ఆ బాధ నుంచి రిమూవ్ చేసుకోవటానికి the world's number 1 portable fan అండి ఇది. సో ఇది ఆల్రెడీ నేను తీసి పక్కన ఉంచాను. అది చూసారా, మనం ఏమనుకుంటాం ఇలా చూస్తే ఒక ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ను మనము 3 టైమ్స్ నొక్కితే ఫ్యాన్ అనేది రన్ అవుతుంది, 4th time నొక్కితే ఆఫ్ అయిపోతుంది. సో ఇలాగా పెట్టేసుకొని గట్టిగా నొక్కాలన్నమాట. చూపిస్తాను. ఇక్కడ బటన్ ఉంది, ఈ బటన్ను, ఈ స్మాల్ బటన్ ఉంది కదా ఇక్కడనండి, మనకు చూడటానికి ఇది లాగా ఉంది కానీ ఇది హెడ్ ఫోన్ అయితే కాదు, మనకి ఇది హెడ్ ఫోన్ కాదు. సో దీన్ని ఇక్కడ ఈ స్మాల్ బటన్ను ఇలాగా ఇలాగా ఫ్యాన్స్ అనేది తిరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఇలా పెట్టేసుకున్నామనుకోండి, ఆహా అమ్మ ఈ నెక్ పార్ట్ అంతా స్వెట్టింగ్ పోతుంది. మధ్య మధ్యలో కావాలంటే ఇలాగ ఇలాగ అనుకోవచ్చు. అమ్మయ్య చాలా బాగుందండి. నేను యాక్చువల్గా వీడియో చేస్తూ సౌండ్ వస్తుందని ఫ్యాన్ ఆఫ్ చేశాను. సో నాకు ఇంకా అప్పుడే స్వెట్టింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇది పెట్టాను కదా, చాలా బాగుంది. మధ్య మధ్యలో కావాలంటే మనకి ఇక్కడ ఇలాగా ఇంకొకసారి ఇంకా మనకు పెంచుకోవాలంటే ఇక్కడ బటన్ ఉంది కదండి, ఆ బటన్ నొక్కితే సరిపోతుంది. ఇదిగోండి, ఇంకా మనకు పెరగాలి అంటే కానీ 3 టైమ్స్, 4th time అయితే ఆగిపోతుంది. ఇంకా పెంచేసానండి. ఆహా అమ్మయ్యా, ఫ్యాన్ ఒకటి ఆపేసాను అన్నాను కదా, ఇప్పుడు చాలా బాగుందండి. సో ఇలా పెట్టేసుకొని మనం వంట చేసుకోవచ్చు, లేదు ఏదైనా కుట్టుకోవచ్చు, ఏదైనా సరే పని చేసేసుకోవచ్చు, మనకు కావాల్సిన పని చేసుకోవచ్చు, వంట చేసుకోవచ్చు, కుట్టుకుంటూ కూర్చోవచ్చు. ఏ పని చేసినా ఈ ఫ్యాన్ పెట్టేసుకున్నాం అనుకోండి చాలా హ్యాపీగా ఉంటుంది. సో దీన్ని ఛార్జింగ్ కూడా మనకు ఛార్జ్ పెట్టుకోవటానికి వైరు అవన్నీ ఇచ్చారు. సో ప్రాబ్లం ఏమీ లేదు. మన దగ్గర ఎలాగో ఛార్జర్ ఉంటుందో ఆ ఛార్జర్ వైర్ తీసేసి ఈ ఛార్జర్ వైర్ పెట్టేసుకొని దీన్ని ఛార్జింగ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఫుల్ గార్డెన్లో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, కిచెన్లో ఉన్నప్పుడు పెట్టవచ్చు, ఏదైనా పని చేసేటప్పుడు పెట్టుకోవచ్చు, కుట్టేటప్పుడు పెట్టుకోవచ్చు, ఏదైనా రీడింగ్ అప్పుడు, టీవీ చూసేటప్పుడు, ఎక్కడైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అంటే ఇదేమి హెడ్ ఫోన్స్ అనుకుంటారు అంతే. ఓహో హెడ్ ఫోన్స్ ఆవిడ ఇక్కడ పెట్టుకున్నారేమో అనుకుంటారే కానీ ఇది ఫ్యాను అనుకోరు. సో మనము చెప్తే కానీ ఇది ఫ్యాన్ అనేది ఎవ్వరికీ తెలియదు. ఓకేనండి, చూశారు కదా. ఇప్పుడు మా అబ్బాయి మా కోడలు తెచ్చిన గిఫ్ట్, దాంట్లో నాకు ఫస్ట్ వన్ ఇదొకటి బాగా యూజ్ అవుతుంది, సెకండ్ వన్ ఇదొకటి బాగా యూజ్ అవుతుంది, third one speaker, fourth one ఇది. స్పీకర్ కంటే ఎక్కువగా ఇది యూజ్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మన ఆడవారికి అంతా ఎంతో ఉపయోగపడే ఈ ఫ్యాన్ను మీకు మన ఇండియాలో దొరికితే తప్పకుండా తీసుకోండి. 99% అనేది కంపల్సరీ మన ఆడవారికి, మెనోపాజ్లో ఉన్న వారికి, స్వెట్టింగ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ ఇది మీకు ఇండియాలో లేదు, మీ రిలేటివ్స్ ఎవరైనా సరే అమెరికాలో ఉన్నారు, అమెరికా నుంచి వస్తున్నారు అనుకుంటే తప్పకుండా వాళ్ళతోటి మాత్రం ఇది తెప్పించుకోండి. మీకు ఇప్పుడు రికార్డ్లో the fan sound వచ్చింటుంది, ఏమీ అనుకోకండి. ఎందుకంటే స్పీకర్ దగ్గరే నేను ఇది ఫ్యాన్ ఒకటి పెట్టాను కాబట్టి ఈ సౌండ్ వచ్చి ఉంటుంది. సో మీరు ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఇది మీకు ఫ్యాన్ సౌండ్ వినిపించాలనేసి నేను అలాగ పెట్టాను. ఇది ఫ్యానా కాదా అన్నది మీకు కూడా తెలియాలి కాబట్టి నేను పెట్టాను. ఓకేనండి. అండి చూసారు కదా, అమెరికా నుండి మా అబ్బాయి మా కోడలు తెచ్చిన గిఫ్ట్స్, అందులోనూ మన ఆడవారికి ఎంతో బాగా ఉపయోగపడే ఈ గిఫ్ట్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.